హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము పీవీసీ కార్డు గురించి తెలుసుకుంటాము. PVC voter ID card అనేది మనకు పాత ఓటర్ ఐడి కార్డు ఏదైతే పేపర్ కార్డు ఉంటుందో దాని ప్లేస్లో మనకు ఏటీఎం కార్డు లాగా లేదా ఆధార్ కార్డు ఇప్పుడు వచ్చాయి కదా మనకు ప్లాస్టిక్ రూపంలో, అదే విధంగా ఈ యొక్క PVC voter ID card అనేది మనకు ఆన్లైన్లో ఫ్రీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎట్లా చేసుకోవాలా అనేది మనము ఇప్పుడు ఈ యొక్క వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే ఈ యొక్క ఓటర్ ఐడి పోర్టల్కి వెళ్ళాలి. మీ యొక్క మొబైల్లో గూగుల్ డాట్ కామ్ అని కొట్టండి. ల్యాప్టాప్లో అయినా కూడా సేమ్ ప్రాసెస్, మొబైల్లో కూడా సేమ్ ప్రాసెస్, ఓకేనా. అందులో మీకు ఈ యొక్క ఓటర్ సర్వీసెస్ పోర్టల్ అనేది వచ్చింది కదా, ఈ యొక్క పోర్టల్ని మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ క్లిక్ చేసిన తర్వాత ఈ యొక్క స్క్రీన్ వస్తుంది. ఇది మనకు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఉండే ఓటర్ ఐడి పోర్టల్ కొత్తది. సో ఇక్కడ మీరు ఈ యొక్క స్టేజ్కి రావాలి అంటే కొంచెం కిందికి వస్తే కరెక్షన్ ఆఫ్ ఎంట్రీస్ అని ఉంటుంది. ఇక్కడ చూస్తే మీకు ఈ యొక్క ఫామ్ ఎయిట్ అనేది ఫిలప్ చేయాలి, ఓకేనా. ఫామ్ ఎయిట్ ఫిలప్ చేయడానికి ఇక్కడ క్లిక్ చేసినప్పుడు మీకు ఈ విధమైన స్క్రీన్ వస్తుంది. ఏంటంటే మనకు మొబైల్ ద్వారా కానీ ఓటర్ ఐడి ద్వారా కానీ మనము ఎంటర్ అవ్వచ్చు. మీరు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకోకపోతే రిజిస్టర్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఆల్రెడీ ఓటర్ ఐడి చేసుకున్న వాళ్ళ కోసమే కాబట్టి దానికి మళ్ళీ రిజిస్ట్రేషన్ అనేది ఉండదు. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న డీటెయిల్స్ మీకు మీ యొక్క మొబైల్తో వచ్చేస్తాయి, ఓకేనా. ఫస్ట్ టైం ఎట్లా చేసుకోవాలి ఓటర్ ఐడి కార్డు, దాని తర్వాత కరెక్షన్ ఎలా చేసుకోవాలనే వాళ్ళకు నేను సపరేట్ వీడియోస్ చేశాను, అది వెళ్ళి చూస్తే మీకు అర్థమైపోతుంది. దాని తర్వాత ఇక్కడ ఏమైతే డీటెయిల్స్ ఉన్నాయో క్యాప్స్ అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీరు ఈ స్క్రీన్ లోకి వస్తారు. ఇది ఒక ఈ స్క్రీన్ లో ఏంటంటే మనము సెల్ఫ్ కానీ అదర్స్ కానీ రెండు ఆప్షన్స్ ఉంటాయి. మీకు మీరే ఈ విధంగా కార్డు కావాలనుకుంటే ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా చేయాలనుకుంటే ఈ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా ఒక్కోసారి సెల్ఫ్ అనేది పనిచేయకపోతే మీరు కూడా ఈ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసేసుకొని మీ ఓటర్ ఐడి నెంబర్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఇచ్చేసిన తర్వాత సబ్మిట్ కొడితే మీ డీటెయిల్స్ అయినా వస్తాయి, వాళ్ళ డీటెయిల్స్ అయినా వస్తాయి. సో ఎవరికైనా కూడా ఇది పనిచేస్తుంది, ఓకేనా. దాని తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అనేది ఈ స్క్రీన్ లో మీకు క్లియర్ గా చూసుకోవచ్చు. ఇది ఒక శాంపుల్ తీసుకున్నాను కాబట్టి నేను పర్సనల్ డీటెయిల్స్ అనేది చూపించకూడదు. ఈ విధంగా మీరు చూసుకున్న తర్వాత ఓకే కొట్టిన తర్వాత మీకు ఈ స్క్రీన్లో మీ యొక్క డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి ఇది చూపిస్తుంది. ఇక్కడ చూసారా, ప్రతి స్టెప్కు మీకు ఇక్కడ ఇది అప్డేట్ అవుతూ ఉంటుంది. మళ్ళీ మీరు నెక్స్ట్ స్టెప్కి ఏదైతే వెళ్ళాలనుకుంటే ఇక్కడ మీరు ఈ బ్లూ కలర్ బటన్లో డౌన్ యారో ఇది చూపిస్తుంది కదా, ఆ బటన్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా స్క్రీన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే మీకు ఆధార్ డీటెయిల్స్. సో ఒకవేళ మీరు ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఇవ్వచ్చు, వద్దనుకుంటే ఇక్కడ టిక్ చేయొచ్చు. ఇది కంపల్సరీ ఏం కాదు, కానీ ఇస్తే మంచిది. ఎందుకంటే ఇంతకుముందు మీ Aadhaar voter I D card link ఏదైతే జరగలేదో ఆటోమేటిక్గా ఇక్కడ జరిగిపోతుంది. మొబైల్ నెంబర్ మీది ఇవ్వండి, ఈమెయిల్ ఐడి కూడా మీదే ఇవ్వండి ఒకవేళ మీకోసం చేస్తుంటే. లేదు మీ పిల్లల కోసం చేస్తుంటే వాళ్ళకు ఫాదర్ నేమ్, మదర్ నేమ్ అంటే మీ పేరు మీది కానీ మీ వైఫ్ కానీ ఎవరైనా వాళ్ళ యొక్క మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇచ్చుకొని నెక్స్ట్ కొట్టండి, ఓకేనా. దాని తర్వాత మీకు ఈ స్క్రీన్ వస్తుంది, application for issuance of replacement EPIC without correction. అంటే ఆల్రెడీ మనకు ఓటర్ ఐడి కార్డు ఉంది, వితౌట్ ఎనీ కరెక్షన్ నేను పేపర్గా ఉండే నా యొక్క ఓటర్ ఐడి కార్డుని ప్లాస్టిక్ రూపంలో మార్చుకోదలుచుకుంటున్నాను, లేదా ఆల్రెడీ ఉన్న ప్లాస్టిక్ కార్డుని పోగొట్టుకున్నా కూడా లేదా ఎక్కడన్నా మీరు దాన్ని ఫ్లడ్స్ లో ఇట్లా పోయినా ఈ విధంగా అన్నిటికీ కూడా ఇదే ప్రాసెస్ అనమాట. ఓకే, ఇక్కడ మీరు మూడు ఆప్షన్స్ లో పోయింది అనుకోండి, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆల్రెడీ పీవీసీ కార్డు ఉంది, మళ్ళీ కొత్త కార్డు ఎందుకు అప్లై చేస్తున్నారా అంటే ఇక్కడ నాది పోయిందండి అని చెప్పాలి. ఊరికనే పోయిందంటే వాళ్ళు ఒప్పుకోరు. దానికోసం మనం ఒక పోలీస్ కంప్లైంట్ అని ఇచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. వాళ్ళు పోలీస్ వాళ్ళు ఇస్తారు కదా ఎఫ్ఐఆర్ రిపోర్ట్, దాన్ని మీరు ఇక్కడ అటాచ్ చేయాల్సి ఉంటుంది. లేదు నాది చినిగిపోయిందో లేకపోతే కట్ అయిపోయిందో ఏదో ఒకటి ఉంది అనుకుంటే ఈ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా ఇంకా రెండిట్లోనూ కాదు నాకెందుకు ఈ తలనొప్పి అనుకుంటే మీరు నా కార్డు ఫ్లడ్స్ లో కానీ ఏదైనా వైపరీత్యాల వల్ల దాంట్లో కొట్టుకొని వెళ్ళిపోయిందని చెప్పి ఈ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసేసుకొని నెక్స్ట్ అనేది క్లిక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏం సబ్మిట్ చేయని అవసరం ఉండదు. ఓకేనా. దాని తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే ఇది సెలెక్ట్ చేసుకున్నప్పుడు వెంటనే ఇది నెక్స్ట్ అనేది యాక్టివేట్ అయింది. సో అంతకుముందు నేను లాస్ట్ అనేది సెలెక్ట్ చేసుకున్నప్పుడు అది యాక్టివేట్ కాలేదు, ఎందుకంటే మనం ఎఫ్ఐఆర్ రిపోర్ట్ ఇవ్వాలి. ఈ రెండింటికి కూడా ఎఫ్ఐఆర్ రిపోర్ట్ అనేది కంపల్సరీ. సో ఈ విధంగా మనకు నెక్స్ట్ అనేది ఆప్షన్ వచ్చింది. ఇక్కడ మీకు ఆటోమేటిక్ గా మీ యొక్క డేట్ ఏదైతే మీరు ఎంటర్ చేస్తున్నారో మీ యొక్క ప్లేస్ డేట్ అది ఇచ్చుకోవాలి. దాని తర్వాత ఆడ కూడా మళ్ళీ నెక్స్ట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసేసుకొని నెక్స్ట్ నొక్కండి. ఈ విధంగా అన్ని స్టెప్స్ పూర్తయినాయి. లాస్ట్ స్టెప్ ఏంటంటే సబ్మిషన్ పోర్షన్. ఈ విధంగా మీరు లాస్ట్ స్టెప్ లో సబ్మిషన్ అనేది క్యాప్చా కోడ్ వస్తుంది. ఆ యొక్క క్యాప్చా కోడ్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ మీరు కరెక్ట్ గా ఇచ్చేసి ప్రివ్యూ అండ్ సబ్మిట్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక ఫామ్ అనేది వస్తుంది. ఏందయ్యా ఇదంటే మేము ఏదైతే మీరు అప్లై చేశారో దానికి సంబంధించిన ఫైనల్ గా ఒకసారి చూసుకోమంటున్నారు అనమాట. ఇన్ కేసు మీరు దాంతోపాటు వేరేటి కూడా ఇచ్చింటే, ఇంతకుముందు మనము voter ID correction video చేసాం కదా, అక్కడ అయితే మీకు రకరకాలు ఉంటాయి. ఏమైంది నాలుగైదు ఆప్షన్స్, నేమ్ కరెక్షన్ ఎట్లా చేసుకోవాలా, అడ్రస్ కరెక్షన్ ఎట్లా చేసుకోవాలా అని టిక్స్ కొట్టుకుంటాం కదా. అందులో మీకు ఏ కావాలనేది మళ్ళీ ఒకవేళ మార్చుకోవాలంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి మార్చుకోవచ్చు అనమాట. మార్చుకోవాలంటే కీప్ ఎడిటింగ్ అని ఉంది కదా, దాని మీద నొక్కాలా. ఏ ఎలాంటి మార్పులు లేవు అంటే సబ్మిట్ నొక్కేసేయాలి. ఓకేనా. ఎప్పుడైతే మీరు సబ్మిట్ నొక్కుతారో లాస్ట్ లో మీకు ఒక నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. ఇది మీ యొక్క రిఫరెన్స్ నెంబర్. దీని ప్రకారం మీరు తర్వాత మీ యొక్క ఓటర్ ఐడి కార్డు, అదే PVC voter ID card ఎక్కడ ఉంది అనేది ట్రేస్ చేసుకోవడానికి, ట్రాకింగ్ చేసుకోవడానికి, స్టేటస్ తెలుసుకోవడానికి అన్నిటికీ కూడా ఈ యొక్క నెంబరే ఉపయోగపడుతుంది. ఓకే, దాని తర్వాత మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అది మీ యొక్క ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ ఎక్కడైతే మీరు ఈ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశారో అక్కడ డౌన్లోడ్ అవుతుంది. దాని తర్వాత మనము దీనికి ఇది యాక్చువల్గా అయితే ప్రాసెస్ ఆడి వరకు క్లోజ్ అయిపోయింది. ఇంకా మీరు ఏంటంటే నెక్స్ట్ స్టెప్, అయ్యా నాకు ఈ యొక్క కార్డు అప్లై చేశాను, దాని ఇది పరిస్థితి ఏంటి, ఎక్కడుందో తెలియదు, అసలు నాది అయ్యిందా లేదా, ఇంకా రకరకాల క్వశ్చన్లు అడుగుతుంటారు కదా. సో వాళ్ళ కోసం అని కూడా నేను ఇది ఎక్స్టెన్షన్ గా ఒక చిన్న బిట్ లాగా చేస్తున్నాను అనమాట. ఇది ఏమవుతుందంటే ట్రాక్, మళ్ళీ మీరు ఏం చేయాలా, సేమ్ ఇంతకుముందు మనం స్టార్టింగ్ లో ఏ వెబ్సైట్ వెళ్ళామో అదే వెబ్సైట్ ఓపెన్ చేసి ఇక్కడ ఇక్కడ పోయే బదులు ఇక్కడ ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ అని ఉంది కదా, ఇప్పుడు ఈ ఈ స్టేటస్ దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మీకు ఈ విధంగా ఒక స్క్రీన్ ఓపెన్ అవుతుంది. దీంట్లో మీరు ఏం చేయాలంటే ట్రాక్ అప్లికేషన్ స్టేటస్, ఇందాక మనము రెఫరెన్స్ నెంబర్ వచ్చింది కదా, మీరు ఎప్పుడైతే దాన్ని అప్లై చేశారో PVC voter ID card order చేసినాక వచ్చిన నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి మీ యొక్క స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. తెలంగాణ, ఆంధ్రానా, ఏ స్టేట్ అయితే అది. ఇంకా వేరే స్టేట్ అయినా కూడా అందరికీ ఇదే ప్రొసీజర్ ఉంటుంది. సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టిన తర్వాత మీ యొక్క రిఫరెన్స్ నెంబర్ మీ స్టేట్ ఇక్కడ చూపిస్తుంది. దాని తర్వాత మీ యొక్క రిఫరెన్స్ నెంబర్ తో పాటు మిగతా డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో, మీ యొక్క పేరు, మీ ఇంటి పేరు, ఫామ్ ఏది, ఫామ్ ఎయిట్ ఫిల్అప్ చేశాం కదా, ఆ ఫామ్ వస్తుంది. సబ్మిషన్ డేట్ ఏ రోజు అయితే చేశారు, అదేంటి కరెంట్ పరిస్థితి అంటే ఊరికనే సబ్మిట్ అయిన స్టేటస్ ఇది. ఇంకొక స్టేటస్ ఏంటో చూద్దాం. ఇంకొక శాంపుల్ నేను తీసుకున్నాను. దాంట్లో ఎట్లుంటుందంటే ఈ శాంపుల్లో మీరు చూసుకుంటే ఇతను ఏంటంటే ఆల్రెడీ సబ్మిట్ చేసి ఈ ఇతనికి బిఎల్ఓ కూడా అసైన్ అయింది అన్నట్టు. అంతకుముందు దాంట్లో ఏంటంటే జస్ట్ సబ్మిట్ అయింది. ఓకే, ఇది ఫర్దర్ స్టెప్. ఇక్కడ ఏదైతే స్టెప్ మనకు జరుగుతుందో ఇవన్నీ మీకు ఇక్కడ గ్రీన్ కలర్లో అప్డేట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? ఎప్పుడైతే కార్డ్ డిస్పాచ్ అయిందో అది కూడా మనకి ఇక్కడ కార్డ్ డిస్పాచ్ అనో ఏదో వస్తుంది. దాంతో మీ యొక్క ఫోన్ నెంబర్ ఏదైతే ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కు మీకు మీ పోస్ట్ ఆఫీస్ పోస్ట్లో పంపించింటే పోస్టల్ యొక్క ట్రాకింగ్ నెంబర్ ఇస్తారు. దాని ద్వారా మీ యొక్క పోస్ట్ ఆఫీస్ కానీ ఫోన్ చేసి కనుక్కోవచ్చు, లేదా వెయిట్ చేస్తే ఇంటికే వచ్చి ఇస్తారు. ఇవన్నీ జరగడానికి వారం రోజులు అని చెప్పారు. వారం పదహైదు రోజులు అయితే ఖచ్చితంగా మనకు ఈ యొక్క కార్డు ఏదైతే అప్లై చేసుకున్నామో PVC voter ID card online లో అవి మన ఇంటికి వచ్చేస్తుంది ఫ్రెండ్. దీంట్లో మనకు ఎటువంటి డబ్బులు పే చేయని అవసరం, కానీ కరెక్ట్ గా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నేను ఇది వీడియో చెప్పడానికి ఇంత సమయం పట్టింది, కానీ మీరు కూర్చొని ఇది ఒకసారి చూసిన తర్వాత చేసేస్తే మూడు నుంచి ఐదు నిమిషాల్లో ఫటాఫట్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇది వీడియో. ఇన్ కేస్ ఈ వీడియో నచ్చినట్టయితే మీరు మన యొక్క ఛానల్ Mana Tech Guru ఉంది కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి, సో that వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఒకవేళ కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళు బెల్ నోటిఫికేషన్స్ అనేది ఆన్ చేసుకోండి. Thank you so much and happy Dasara.